ఏంటి?
ఫేవరెట్ సాంగ్ అంటే నాకు బ్రీత్లెస్ సాంగ్ ఒకటి ఉంది, నిత్యం ఏకాంత క్షణమే అడిగా. నిత్యం ఏకాంత క్షణమే అడిగా, యుద్ధం లేనట్టి లోకం అడిగా, రక్త తరంగ ప్రవాహం అడిగా, ఉదయం లాంటి హృదయం అడిగా, అనుబంధాలకు ఆయుస్సడిగా, ఆనందాశ్రులకు ఆశీస్సడిగా, మది నొప్పించని మాటను అడిగా, ఎద మెప్పించే యవ్వనం అడిగా, పిడుగులు కాల్చని మేఘం అడిగా, జ్వలించు నూరేళ్ల పరువం అడిగా, వరించు ధరించు వలపే అడిగా, ప్రాణతుల్యమో బంధం అడిగా, పచ్చికలో మంచు ముత్యాలడిగా, పువ్వుల వడిలో పడకే అడిగా, తను ఓదార్చే ఓకును కడిగా, తలనే నిమిరే వేళ్లను అడిగా, నెమలి ఆటకు పదమే అడిగా, కోయిల పాటకు పల్లవి అడిగి, నదిలో గుక్కెడు నీళ్ళే అడిగా, మదిలో జానడి చోటే అడిగా, మచ్చంటూ లేని జాబిలి నడిగా, నక్షత్ర కాంతి నట్టింటడిగా, దుఃఖం వధించు అస్త్రం అడిగా, అస్త్రం ఫలించు యోగం అడిగా, చీకటి ఊడ్చే చీపురు నడిగా, పూలకు నూరేళ్లామని అడిగా, మానవ జాతికి ఒక నీతడిగా, వెతల రాత్రికే వేకు అడిగా, ఒకటే వర్ణం సబబని అడిగా, ఒక అనురాగం ఒడిలో అడిగా, వాలని ప్రొద్దున నెలవంకడిగా, ప్రాణముండగా స్వర్గం అడిగా, న్యాయం ధర్మం ఇలలో అడిగా, ఎదరగిలించే కవితే అడిగా, కన్నీరెరుగని కన్నే అడిగా, క్షామం నశించు కాలం అడిగా, చుక్కలు దాటే స్వతంత్రం అడిగా, దిక్కులు దాటే విహంగం అడిగా, తొలకరి మెరుపుల నిలకడనడిగా, ఎండ మావిలో ఏరును అడిగా, మూగబాటకొక చరణం అడిగా, మౌన భాష వ్యాకరణం అడిగా, నమ్మి చెడని ఓ స్నేహం అడిగా, శాంతిని పెంచే సంపదనడిగా, వస్తే వెళ్ళని వసంతమడిగా, ఏడేడు జన్మలకొక తోడడిగా, ఏనాడు వాడని చిరునవ్వడిగి, ముసిరే మంచుల ముత్యాలడిగా, ముసి ముసి నవ్వుల ముగ్గులు అడిగా, ఆశల మెసురు ఆశల మెరుపే అందం అడిగా, అంధకారమా పొమ్మని అడిగా, అందరి ఎదలో హరివిల్లడిగా, మరుగైపోని మమతను అడిగా, కరువైపోని సమతను అడిగా, రాయలంటి కవిరాజును అడిగా, బమ్మెర పోతన భక్తిని అడిగా, భారతి మెచ్చిన తెలుగే అడిగా, పాశుపతాస్త్రం నరుడై అడిగా, మోహన కృష్ణుడి మురళే అడిగా, మధుర మీనాక్షి చిలకే అడిగా, ఉన్నది చెప్పే ధైర్యం అడిగా, ఒడ్డక్కించే ప పందెం అడిగా, మల్లెలు పూసే వలపే అడిగా, మంచిని పెరిచే మనసే అడిగా, పంజా విసిరే దమ్మే అడిగా, పిడుగులు పట్టే ఒడుపే అడిగా, ద్రోహం మనిసే సత్తానడిగా, చస్తే మిగిలే చరిత్ర నడిగా, విధిని జయించి ఓరిమి నడిగా, ఓరిమిలో ఒక కూరిమి నడిగా, సహనానికి అద్దేదని అడిగా, దహనానికి అంతేదని అడిగా, కాలం వేగం కాళ్లకు అడిగా, చిన్న చితకా జగడాలడిగా, తీయగా ఉండే గాయం అడిగా, గాయానికి ఒక గేయం అడిగా, ప్రొద్దే వాలని వసంతం అడిగా, ఎన్నని అడగను జరగనివి, ఎంతని అడగను తెలియనివి, ఎవ్వరినడగను నాగతిని, కాళ్లకు గమ్యం కాడంటూ భగవద్గీత వాక్యం వింటూ మరణం మరణం శరణం అడిగా.
అంతే.
వావ్! చాలా బాగా పాడారు. మొత్తం ఫుల్ సాంగ్ పాడేశారుగా. సో ఎంత టైం పట్టింది మీకు నేర్చుకోవడానికి? ఎన్ని డేస్ పట్టింది?
ఎన్ని డేస్ కాదు, చాలా మంత్సే పట్టింది. ఒక టూ మంత్స్ పట్టింది.
ఓ టూ మంత్స్.
అంటే అంత ఫేవరెట్ సాంగ్స్ అంటే నేను ఏ పాట వచ్చినా ఫేవరెట్, అన్ని లిస్ట్ అయిపోతాయి అనమాట.
<chuckles>
ఒకటి అనేది ఉండదు నాకు. So అన్నిటిని పాడేస్తాను అనమాట.
okay.
సో ఎక్కువగా నేను ఇష్టంగా నేర్చుకున్న సాంగ్ ఇది, నిత్యం ఏకాంత క్షణం.
హ్మ్. ఓకే.
అంటే చాలా టైం పట్టింది ఇది నేర్చుకోవడానికి. రీజన్ ఏంటంటే నేను మా ఊర్లో ఉన్నప్పుడు ఒక ఆంటీ అన్నారనమాట, ఆ సాంగ్ బాగుంటది ఆంటీ, మంచిగా ఉంటది నేర్చుకుంటా. నువ్వు పాడలేవమ్మా, బాలసుబ్రహ్మణ్యం గారే పాడతారు, నీకు రాదు పాడలేవులే, అది బ్రీత్లెస్ సాంగ్ అని చెప్పేసి అన్నారు. నార్మల్గా అప్పుడు అంత కాన్సన్ట్రేషన్ చేయలేదు, అది చాలా పదాలు ఉన్నాయి కదా ఏం నేర్చుకుంటాంలే అనుకున్నా. కానీ ఆవిడ నన్ను తక్కువ చేసింది అనమాట, నువ్వు నేర్చుకోలేవులే పాడలేవులే అని అన్నారు. సో దానికి నాకు చాలా కోపం వచ్చి ఆమె మీద కోపంతో నేర్చుకున్నాను అనమాట.
పంతంతో నేర్చుకున్నారన్నమాట.
ఎట్లయినా నేర్చుకోవాలి అన్న ఇంటెన్షన్ తోటి నేర్చుకున్నాను. సో అది ఇప్పుడు ఫేవరెట్ అయిపోయింది. కరెక్ట్గా నేర్చుకోలేదు కానీ వింటా వింటా ఉన్నాను, అంత పర్టికులర్గా నేర్చుకోలేదు, జస్ట్ వినడం.
హ్మ్.
దాని తర్వాత మళ్ళీ అమ్మ అవుతుంది అవ్వదేమోలే నేర్చుకోలేంలే మళ్ళీ ఎందుకు మనకి అన్న వాటి వల్ల కొన్ని, దాని తర్వాత వన్ అండ్ హాఫ్ మంత్ పట్టింది.
Okay. One and half month అయితే పట్టింది పక్కా.
పక్కా.
ఓకే. ఇంత పెద్ద song breathless song one and half month పట్టిందన్నమాట. Just వినడం. వినడం మళ్ళీ పాడారా? ఎన్ని సార్లు పాడుంటారు దీన్ని?
చాలా టైమ్స్ పాడాను, ప్రాక్టీస్ చేశాను.
ఓకే.
వితౌట్ లిరిక్ అంటే చూడకుండా లిరిక్స్ పాడడం చాలా కష్టం.
హ్మ్.
ఎందుకంటే ఒక పదం తర్వాత మనం ఇంకొక పదం పాడితే కింద లిరిక్ మొత్తం మారిపోతుంది, పాడలేము ఇంకా.
ఓకే. హ్మ్.
అట్లాగా మొత్తం వన్ అండ్ హాఫ్ మంత్ పట్టింది మొత్తం సాంగ్ నేర్చుకుని నేను పాడడానికి.
ఓకే. మొత్తం వన్ అండ్ హాఫ్ మంత్ పట్టిందన్నమాట. ఒక సాంగ్, అది కూడా బ్రీత్‌లెస్ సాంగ్ నేర్చుకోవడానికి. ఓకే. ఈ ఒకవేళ లవ్ స్టోరీస్ కానీ, సాడ్ సాంగ్స్ కానీ అలా మీరు నేర్చుకోవాలంటే ఎన్ని డేస్‌లో నేర్చుకుంటున్నారు?
ఆ వెంటనే అంటే ఒక సాంగ్ విన్నా అంటే కరెక్ట్గా నేర్చుకుంటే నాకు వన్ అవర్ ఆ టైంలో నేర్చుకోగలను.
హ్మ్.
కానీ ఇంట్రెస్ట్ లే, సరే చూద్దాం చేద్దాం అనుకుంటే టైం పడుతుంది.
ఓకే. చేద్దాం చూద్దాం అనుకుంటే.
పాడేద్దాం అనుకుంటే ఇప్పుడు వినేస్తే వన్ అవర్ ఆ టైంలో నేను సాంగ్ మొత్తం నేర్చుకోగలను.